హాయ్ అండి, క్రేజీ అభి ఛానల్లో ఈరోజు వచ్చేసి అరటికాయ వేపుడు అయితే చేసి చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది. ఇది పప్పుచారు, రసం దేంట్లోకైనా సూపర్ కాంబినేషన్ ఉంటుంది. ఇది ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. ఇక్కడైతే నేను 2 అరటికాయలు అయితే తీసుకున్నాను. ఇప్పుడు పీల్ చేసుకొని కట్ చేసుకుంటాను. ఇలా పీసెస్గా అయితే కట్ చేసుకున్నానండి. ఇప్పుడు ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి అయితే పెట్టుకున్నానండి. ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ అయితే వేడి అవ్వాలండి. ఇప్పుడు ఆయిల్ వేడైందండి. ఇప్పుడు ఇందులోకి వచ్చేసి జీలకర్ర, అలాగే 2 ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు, ఇవి ఫ్రై అవ్వాలండి. చాలా టేస్టీగా ఉంటాయి, సింపుల్గా చేసుకోవచ్చు. ఇప్పుడు కచ్చపచ్చ దంచుకున్న వెల్లుల్లి రవ్వలు అయితే ఒక 4 వేసుకోవాలండి. ఫ్లేవర్ బాగుంటుంది వెల్లుల్లి వేసుకోవడం వల్ల. ఇప్పుడు ఇది ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న అరటికాయ ముక్కలు అయితే వేసేసుకున్నాం. ఇప్పుడు కలుపుకుందాం. బాగా ఈ ఆయిల్లో కలిసేలాగా కలుపుకుందామండి. ఇలా ఫ్రై అవుతుంది కదండి. ఇప్పుడు ఇందులోకి సాల్ట్ యాడ్ చేసుకుందాం. రుచికి సరిపడగా సాల్ట్, అలాగే పసుపు, ఇప్పుడు బాగా కలుపుకోవాలి కలిసిలా.
ఇలా పసుపు ఉప్పు వేసాం కదండి, ఇలా కలుపుకోవాలి బాగా కలిసేలాగా. ఫ్రై అవ్వాలి. ఫ్రై అయితే అప్పుడు ధనియాల పొడి కారం వేసుకుంటే మనకి అరటికాయ వేపుడు రెడీ అయిపోద్ది. ఇప్పుడైతే ఇలా కలుపుతూ మనము ఫ్రై అయితే చేసుకోవాలండి. ఇప్పుడు ముక్క ఉడికిందో లేదో టెస్ట్ చేద్దాం అండి. ఇలా గరిటతో మనము ప్రెస్ చేస్తే మనకి అరటికాయ అయితే కుక్ అయ్యింది. ఇప్పుడు ఇందులోకి కారం ధనియాల పొడి అయితే యాడ్ చేసుకుందాం. ధనియాల పొడి, అలాగే కారం, ఇప్పుడు అన్నీ వేసుకొని కలుపుకుందాం. బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొద్దిగా గరం మసాలా అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఇవి కలుపుకుందాం. చాలా టేస్టీగా ఉంటుంది, సింపుల్గా అయిపోద్దండి. ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకుందాం. అంతేనండి, ఈజీగా టేస్టీగా చేసుకోవచ్చు అరటికాయ వేపుడు అయితే. ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తే నాకు మోటివేషన్గా ఉంటుంది. కొత్త వారు ఎవరైనా చూసినట్టుగైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసి నాకు సపోర్ట్ చేయండి. బాయ్ అండి, బాయ్.